ఈ వీడియోలో దత్త నిష్పత్తిలో విభజన చేయుటకు సంబంధించిన లెక్కను చేద్దాము. ప్రశ్న ఫోర్ కామా సిక్స్ మరియు మైనస్ సెవెన్ కామా మైనస్ వన్లను కలిపే రేఖాఖండాన్ని ఎక్స్ అక్షం ఏ నిష్పత్తిలో విభజిస్తోందో కనుక్కోండి. ఇది మనకి ఇచ్చిన లెక్క. దీనిని సాధించాలంటే ముందు ఎక్స్ అక్షం అంతరంగా విభజిస్తోందా లేక బాహ్యంగా విభజిస్తోందా అన్నది తెలుసుకోవాలి. అందుకు గ్రాఫ్ గీసి చూద్దాము. ఇది ఎక్స్ అక్షము, అలాగే ఇది వై అక్షము. ఇప్పుడు మనకి ఇచ్చిన పాయింట్ ఫోర్ కామా సిక్స్, అది ఏ క్వాడ్రంట్లో ఉంటుంది? ఇది మొదటి క్వాడ్రంట్లో ఉంటుంది. కాబట్టి దాన్ని ఇక్కడ మార్క్ చేద్దాము. మొదటి క్వాడ్రంట్లో సుమారుగా ఇక్కడ ఉంటుంది. ఎక్స్ అక్షంపై నాలుగు మరియు వై అక్షంపై ఆరు యూనిట్ల పైకి ఉండాలి. కాబట్టి అందాజుగా ఇక్కడ ఉంటుంది. సరే, అలాగే ఇంకొక పాయింట్ ఏంటి? Minus seven minus one. Minus seven అంటే ఎక్స్ అక్షంపై దూరంగా ఉంటుంది, అలాగే వై అక్షం మీద ఒక పాయింట్ కనుక అది మూడవ క్వాడ్రంట్లో ఉంటుంది. దాన్ని కూడా ఇంచుమించుగా మార్క్ చేద్దాం, ఇక్కడ ఉంటుంది. సరే, ఈ రెండు పాయింట్లను కలిపే రేఖను ఎక్స్ యాక్సిస్ విభజిస్తోంది. కాబట్టి ఎక్స్ యాక్సిస్ అంతరంగా విభజిస్తోంది అని మనకి ఈ బొమ్మని చూస్తే అర్థమవుతోంది కదా. ఇప్పుడు ఈ లెక్కను మనం సాధించవచ్చు. ఎక్స్ వన్ వై వన్ మరియు ఎక్స్ టూ వై టూ నిరూపకాలను కలిపే రేఖని ఆర్ అనే బిందువు ఎం is to ఎన్ దత్త నిష్పత్తిలో అంతరంగా విభజిస్తే దాని నిరూపకాలు M X two plus N X one by M plus N మరియు M Y two plus N Y one by M plus N అవుతాయని మనకి తెలుసు కదా. కానీ ఇక్కడ ఎక్స్ అక్షంపై ఉంది అంటే ఈ లెక్కలో వై సున్నా అవుతుంది. కాబట్టి M Y two plus N Y one by M plus N ఇది సున్నాకి సమానం అవుతుందన్నమాట. కాబట్టి మనం దీన్ని పక్కకి రాద్దాము. అలాగే why one మరియు వై టూలు మనకి తెలుసు కదా, అవేంటి? అవి సిక్స్ మరియు మైనస్ వన్. కాబట్టి వాటి విలువలను M Y two plus N Y వన్లో ప్రతిక్షేపించి రాద్దాం. ఇప్పుడు why two బదులు minus one into M plus six into N divided by M plus N is equal to zero. అంటే Minus m plus six n divided by m plus n equal to zero వస్తుంది. సరే, ఇరువైపులా ఎం ప్లస్ ఎన్తో గుణిస్తే మనకి minus m plus six n equal to zero వస్తుంది కదా. కాబట్టి six n minus m equal to zero వస్తుంది. ఇరువైపులా ఎంని కూడితే మనకి six n equal to m వస్తుంది. సరే, మనకి ఎం is to ఎన్ అంటే ఎం బై ఎన్ విలువ కావాలి. కావున ఇరువైపులా దీన్ని ఎంతో భాగిద్దాం. ఎంతో భాగిస్తే six equal to m by n వచ్చింది. సిక్స్ని సిక్స్ బై వన్గా కూడా రాయొచ్చు కదా, అందుకని ఇలా రాశాను. సరే, అయితే m is to n equal to six is to one వచ్చింది. కావున ఎక్స్ అక్షం ఇచ్చిన బిందువును కలిపే రేఖను సిక్స్ is to one నిష్పత్తిలో అంతరంగా ఖండిస్తోంది. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.